ఈ కాప్రా మున్సిపాలిటీకి సంబంధించిన కొంతమంది ఇక్కడ ప్రజలను కాపాడాల్సిన మంత్రులు, ఎమ్మెల్యేలే ఈ భూములు కబ్జా చేసి, ప్రజల భూములు కబ్జా చేసి గుంజుకొని వాళ్ళని ఆ ప్లాట్లకు రానియని పరిస్థితి. వాళ్ళు ఇక్కడికి ముఖాముఖిగా ఈ గాంధీ భవన్ దగ్గరికి వచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అసలు ఏం జరిగిందని. అమ్మ చెప్పండి, ఏం జరిగింది అసలు?
నా పేరు కవిత అండి. మా నాన్న నైంటీ సెవెన్లో తీసుకున్నాడండి ప్లాట్. అది మూడు వందల గజాలు.
ఓకే.
సో మా సర్వేలో ఉన్నాయి మొత్తము అరవై రెండు ఎకరాలు, దాంట్లో ఏడు వందల ప్లాట్లు. ఆ ఏడు వందల ప్లాట్లో నూట యాభై ప్లాట్లు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల prem sagar కొనుక్కున్నాడు. మిగతా ఐదు వందల యాభై ప్లాట్లు కూడా ఆయనకు చెప్పిన ధరకి మూడు లక్షలకి అట్లా ఇవ్వమని చెప్పేసి ఫోర్స్ చేస్తున్నారు. కానీ మేము ఇవ్వకుండా కోర్టు త్రూ వెళ్ళి మేము పోరాడుతూనే ఉన్నాం నైన్ టూ థౌజండ్ వన్ నుంచి ఇప్పటి వరకు. కానీ ఇప్పటివరకు మాకు న్యాయమే జరగలేదు అసలు. మేము ప్రజావాణికి కూడా నాలుగు సార్లు వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చేసి వచ్చాం. రీసెంట్గా ధర్నా చౌక్లో కూడా ధర్నా చేశాము. ఈ రోజు కూడా గాంధీ భవన్లో thummala నాగేశ్వరరావుకి వినతి పత్రం ఇద్దామని వచ్చాము. కాకపోతే ఏంటంటే మాకు ఎల్ఆర్ఎస్ ఉంది, బిల్డింగ్ పర్మిషన్లు ఉన్నాయి, మొత్తం మాకు ఫేవర్గా ఉన్నా కూడా అక్కడ మొత్తం ఏంటంటే గూండాల్ని పెట్టి ఆయన నడిపిస్తున్నాడు అక్కడ.
ఎవరు? మీ ఎమ్మెల్యే prem sagar గారా?
మా ఎమ్మెల్యే కాదు, మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల prem sagar రావు వాళ్ళ బామ్మర్ది సత్యనారాయణరావు, ఆయన గూండాలు వాళ్ళ అనుచరులను పెట్టి మమ్మల్ని మా ప్లాట్లోకి వెళ్ళనీయకుండా చేస్తున్నాడు అక్కడ.
ఓకే. ఎంతమంది ఉంటారమ్మా బాధితులు?
ఐదు వందల యాభై మంది, అరవై రెండు ఎకరాలు, నూట యాభై కొనుక్కున్నాడు. మిగతా ఐదు వందలు కూడా ఆయన చెప్పిన రేటుకే ఇవ్వమని చెప్పేసి బెదిరిస్తున్నాడు మమ్మల్ని. మేము ఎందుకు ఇస్తామండి? మేము ఫ్యూచర్లో మా నాన్న అంటే ఇప్పుడు నేను సెకండ్ జనరేషన్ పోర్ట్, మా నాన్న ఎక్స్పైర్ అయిపోయారు కూడా టూ థౌజండ్ ఎయిట్లో. సో నేను ఫైట్ చేస్తున్నాను ఇప్పుడు దానికోసం అని చెప్పి.
ఓకే
సో అట్లీస్ట్ నేను నా పిల్లలకి కూడా చెందుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఓకే. ప్రభుత్వం నుంచి మరి ఎలాంటి స్పందన వస్తుంది?
ఏది లేదండి, ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. ఇంకా ఎన్ని సంవత్సరాలు తిరగాలో కూడా మాకు అర్థం కావట్లేదు. బట్ మేము దే ఎన్ని సంవత్సరాలైనా తిరగడానికి సిద్ధంగా ఉన్నా కానీ మా ప్లాట్ వదులుకోవడానికి సిద్ధంగా లేము మేము.
ఇప్పుడు ప్రజలని రక్షించుకోవాల్సిన ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళే ఇట్లా ప్రజలని ప్రజల నోట్ల మట్టి పోయాలని చూస్తారు. మరి దీన్ని ఎట్లా అంటారు?
మేము ఎందుకంటే మా దగ్గర ఏం లేవు కదండి డబ్బులు, మేము ఏం లేవు. వాళ్ళకంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి నడిపిస్తున్నాడు అట్లా. అది మెయిన్ సమస్య. మేమంటే మామూలు ఆర్డినరీ పీపుల్ కాబట్టి మమ్మల్ని వేధిస్తున్నాడు అట్లా.
ఇప్పుడు ప్రజావాణికి వెళ్ళిన ప్రతి ఒక్కరి సమస్యలన్నీ తీరుస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, మరి దాన్ని ఎట్లా మీరు మీదెందుకు తీరట్లేదు?
మాకైతే నమ్మకం లేదండి. ఎందుకంటే అది తీరేది ఉంటే ఇప్పటివరకు మేము మా ప్లాట్లలో ఇల్లు కట్టుకుంటా ఉండేవాళ్ళం కదా. ఇక్కడ మళ్ళీ ఇక్కడికి రావాల్సిన పరిస్థితి వచ్చిందంటే అక్కడ క్లియర్ కాలేదు కాబట్టి మళ్ళీ మేము ఇక్కడికి వెళ్ళేసి ఇక్కడికి రావాల్సి వచ్చింది. అది క్లియర్. అది
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి ఎంతమంది వచ్చారు?
మేమండి వచ్చామండి ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వచ్చాం.
ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారా?
ఎందుకంటే ఐదు వందల యాభై మందిలో ఎంతమంది సీనియర్ సిటిజన్స్ ఉంటారు, వాళ్ళు ప్రతిదానికి రాలేరు కదండి.
అవును.
ఇప్పుడు మాకంటే ఓపిక ఉంది కాబట్టి వస్తున్నాము.
ఇప్పుడు వినతి పత్రం ఇచ్చారా?
ఇచ్చాం.
ఏమన్నారు?
వీళ్ళందరూ మా సార్ వాళ్ళే అంతా.
ఓకే.
ఏమన్నారు మరి వినతి పత్రం?
నేను చెప్తాం, మేము మాట్లాడేసరికి "ఆ, ఇచ్చేయండి ఇచ్చేయండి అక్కడ పెట్టేయండి అని. అంతే, అంతకు మించి ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆయననే కదా, ఆ పేరు చూసేసరికి కొంచెం వాళ్ళకు కూడా కన్ఫ్యూజ్ అయినట్టున్నారు.
అంతే. ఉమ్. ఆ.
అందుకే మేము నేను ఒక్కదాన్ని మాట్లాడాను, మిగతా మా వాళ్ళు ఎవరిని మాట్లాడడానికి అవ- "ఆ, అదే కదా సేమ్ ప్రాబ్లం, పెట్టేయండి పెట్టేయండి అక్కడ అని చెప్పేసి.
ఆ. అంటే మీరిద్దరు ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళేనా?
లేదు లేదు, మేమందరము
మీది మీది కూడా ప్లాట్ ఉందమ్మా?
మాది ప్లాట్ ఉంది.
వేరే ప్లాట్ ఉంది.
ఆ.
మా అత్తమ్మ వాళ్ళు కొనుక్కున్నారు.
ఆ.
మా అత్తమ్మ పోరాడి పోరాడి కట్టుకుందాం అనేసరికి ఆమె చనిపోయింది.
ఉమ్.
మేము వెళ్తే మమ్మల్ని వెళ్ళనీయడం లేదు.
అంటే ఇది తరాల నుంచి జరుగుతూ వస్తున్నది, మీ తరం కాకుండా మీ వెనక ఒక రెండు తరాల నుంచి జరుగుతూ వస్తున్నది.
తరాల నుండి జరుగుతున్న జరుగుతూ ఉన్నది.
ఆ.
ఇప్పుడు మా మేము వెళ్ళి మా ఆమె సంపాదించింది మేము వెళ్ళి కట్టుకుందామంటే మమ్మల్ని కట్టుకొనియడం లేకుండా రౌడీలను పెట్టి బెదిరిస్తున్నాడు.
ఉమ్.
ఆ ప్లాట్లకే పోనీయడం లేదు. మా ప్లాట్ చూసుకోవడమే లేదు. మా బిల్డింగ్ పర్మిషన్ వచ్చింది, ఎల్ఆర్ఎస్ వచ్చింది. మా మా ప్లాట్ మావి కాకపోతే మాకు అవన్నీ ఎందుకు వస్తాయి?
ఉమ్.
మాకు అవన్నీ ఇచ్చినాక మీకు రైట్స్ లేదని రౌడీలను పెడుతుండు, బెదిరిస్తున్నాడు. అక్కడికి వెళ్తే ఫైట్ చేస్తే అది ఒక కేసు అవుతుందని వాళ్ళు చూస్తున్నారు.
అంటే వాళ్ళు ఫైటింగ్కి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నారు, మనుషులను స- ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ.
మేము కూడా సిద్ధంగానే ఉన్నాం కానీ
కానీ మళ్ళీ అది మేము చేయడం అంటే మేము చేస్తాము.
ఉమ్.
కాకపోతే ఎందుకు గొడవలు అని మేము ఆగిన కొద్దీ వాళ్ళు అది చేస్తున్నాడు, వెనక ఉండి నడిపిస్తూ ఉన్నాడు prem sagar రావు.
ఇప్పుడు ఇది మొట్టమొదటిసారి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు, అంటే గతం పక్కన పెట్టు, ఇప్పుడు ఈ ప్రజాపాలన ఏదైతే ఉందో ఈ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ తీసుకుపోయినప్పటి నుంచి అసలు ఎలాంటి స్పందన లేదా?
నాలుగు సార్లు ఇచ్చినాం రిప్రజెంటేటివ్ సార్.
ఎలాంటి నాలుగు సార్లు ఇచ్చినాము.
అక్కడ రిప్రజెంటేటివ్ చేసి నాలుగు సార్లు ఇచ్చినాము ఏ ప్రజావాణిలో. ఇప్పుడు ఐదోసారి ఇక్కడికి వచ్చినాము. ఎవ్వడు మాకు అనుకూలంగా లేరు, మాకు ఏం న్యాయం చేస్తలేరు.
అనుకూలంగా లేదు.
ఇక ఇక ఈయన ఏం చేస్తాడో చూడాలా, మన రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తాడో చూడాలా.
అంటే ఇది ప్రజాపాలన అని చెప్తా ఉన్నారు కదా, ప్రజల కోసమే చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి.
చేస్తున్నారు. వాడు ఇరగొట్టిన నా ఇల్లు కట్టుకున్నా అక్కడ ఇన్ని వ్యవసాయ ఓర్చుకొని నేను ఆ ఇల్లు కట్టుకున్నా. నా ఇల్లు కూలగొట్టేసిండు సార్, నేల మట్టం చేసేసిండు.
ఆ, అదే అదే
అక్కడ నేను చెట్లు పెంచుకున్నా, చెట్ చెట్లను కూడా ఇరగొట్టిండు సార్.
ఇంకా నేను కూడా కంప్లీట్ మాట్లాడలేదు అంకుల్, వాళ్ళు వినట్లేదు, ఇచ్చేయండి ఇచ్చేయండి
మీకు పంపిస్తాను నేను
ఓకే.
అని చెప్పేసి అని అంటున్నారు.
ఫోటోలంతా.
ఆ ఆ పేరు అనేసరికి
అట్లా చేస్తున్నాడు. గాంజాయి బ్యాచ్ ఉన్నది వానికి అక్కడ. వా వాడు ఫ్రేమ్లోకి రాడు ఎప్పుడు,
ఎమ్మెల్యే Prem Sagar.
ఆయన రాడు. వాళ్ళ బామ్మర్దులు ఉంటారు, వాళ్ళు అక్కడ నడిపిస్తూ ఉంటారు.
ఓకే.
ఓ గుండగాళ్ళను గంజాయి బ్యాచ్లను పోషిస్తూ ఉన్నారు అక్కడ. వాళ్ళు మైకంలో ఉండి మమ్మల్ని వచ్చి కొట్టడానికి చూస్తున్నారు. మా ఎంటర్ అయితేనే కొట్టడానికి చూస్తూ ఉన్నారు. అట్లా నడుస్తూ ఉంది సార్ అక్కడ.
ఓకే. మరి ఇది ఏంది, ఇది ప్రజాపాలన అంటున్నారు, మరి ఇంత రాక్షసంగా ప్రజల పట్ల ఇట్లా ప్రవర్తించడానికి కారణాలు ఏంది అసలు?
హైకోర్టులో సిక్స్ జీరో త్రీ జీరో అని ఒకటి ఉంది, అది మనము అనుకూలంగా వచ్చింది. ఆ పేపర్ బయట రాకుండా మేనేజ్ చేస్తున్నాడు సార్ ఈ prem sagar. అది
మరి ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి ఏమంటారు, ఎలాంటిది కోరుకుంటున్నారు? మీకు ఏం ఏ న్యాయం కోరుకుంటున్నారు?
ఏం కోరుకు ఏం న్యాయం అంటే మేము బతకాలా, నేను యవ్వనంగా ఎయిటీ త్రీలో కొన్నా. అప్పుడు నువ్వు పుట్టినవో లేదో నాకు తెలియదు.
అవును.
అప్పుడు కొన్నా నేను కష్టంతో కష్టపడి. ఇప్పటిదాకా అది నా చేతికి వస్తలేదు. అది నా ప్లాటు నాకు ఇప్పియాల ప్రభుత్వం. ఈ పోలీసు వాళ్ళకు అంత ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి లీగల్గా ఎవరున్నారో వాళ్ళకి ఇప్పించడానికి ప్రయత్నం చేయండి అని పోలీసు వాళ్ళకు వాళ్ళకి చెప్పాలి.
ఇప్పుడు ఎయిటీ త్రీ నుంచి కూడా ఇప్పుడు ఈయన హయాంలోనే ఉందా అది భూమి? ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు prem sagar హయాంలోనే ఉన్నాయి, ఆయన కనుసందల్లోనే ఉన్నాయి.
ఎయిటీ త్రీ నుంచి లేవు, fourteen two thousand fourteen నుంచి కబ్జా చేసిండు.
Two thousand fourteen.
ఎందుకంటే మేము గరీబుల్లము, అక్కడక్కడ చిన్న చిన్న ఇండ్లు వేసుకున్నాము. వాడు పెద్ద చిరాన్ ఫోర్టు సంలాయించినోడు ఇక్కడ ఇంకేం పెద్ద కట్టుకుందాం అనుకున్నాడో ఏమో, దేవునికి తెలుసు, ఆయనకు తెలుసు. ఇక వాళ్ళ గుండాలను పెట్టి ఈ కథ అంతా నడిపిస్తూ ఉన్నాడు. మా వాళ్ళని పిలుస్తున్నాడు, పోతుండ్రు.
Okay.
పోతే మూడు లక్షలకి ఇచ్చేయండి, వెళ్ళిపోయినారు. ఐదు లక్షలకి, ఆఖరికి పది లక్షలు ఇస్తా పోయి వెళ్ళిపోరు మీరు, ఏం మాట్లాడొద్దు, కింద దిగుర్రి, మాట మీరు మాట్లాడుకొని మళ్ళీ నా దగ్గర రా, నేను తశవ చేస్తా అంటుండు. అక్కడ ఇప్పుడు యాభై వేలు నడుస్తుంది స్క్వేర్ యార్డు.
Okay.
వాడు ఇంత తక్కువకు ఇస్తామంటుండు, మూడు వందల గజాలు ఆయనకు మ్యాక్సిమం పదివేలు ఇస్తా అంటుండు, తీసుకోండి వెళ్ళిపోండి అని అంటా ఉన్నాడు సార్. ఏం చెప్
అంటే ఇప్పుడు నేను ఇచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అది మాత్రమే మీరు తీసుకొని పక్కకు పోండి, లేదంటే ఇళ్ళకు అడుగులు కూడా పెట్టని ఆయన అని చెప్పి చెప్తా ఉన్నాడు.
అరే మీరు అన్న మీరు అనుకుంటున్నట్టే ఆయన ఉద్దేశం అదే ఉన్నది, అందుకని మమ్మల్ని రాణిస్తలేడు.
ఓకే.
సింపుల్ థింగ్ అంతే సార్.
ఇప్పుడు వినతి పత్రం ఇచ్చారు, ఇక్కడ అందజేసారు.
బోలెడు ఇచ్చిన బోలెడు బొచ్చెడు ఇచ్చినాం సార్. ఇక కాళ్ళు మొక్కేదే ఈ తర్వాయి అందరము ఏ ఐదు వందల యాభై ఒక్క ఫ్యామిలీలు, యాభై ఆరు ఫ్యామిలీలు వచ్చి ఇక అందరు ఫ్యామిలీలే అంటే కనీసం రెండు మూడు వేల మంది అవుతారు. ఇక వీళ్ళ కాళ్ళు మొక్కాలి అట్లా అనిపిస్తుంది
ఇప్పుడు ఇప్పుడు మీ కొడుకులు మీ బిడ్డలు కానీ ఇక వీళ్ళు పోతే నెక్స్ట్ తరానికి అసలు ఆ ఫ్లాట్ల వివరాలు కూడా తెలియకపోవచ్చు నాకు తెలిసి. అంటే ఇంకా మొత్తం వాళ్ళకి వాళ్ళ పేర్ల మీద చేసుకుంటారు.
వివరాలు తెలుస్తలేవు సార్, వివరాలు తెలియదు ఇక. ఎందుకంటే ఇవాళ రేపు బయట పనులు చేసుకునేటాళ్ళు ఏ నేను ఎందుకు కిరికిరి పోతారా, మా అయ్య కొన్నాడు తలకాయ లేకుండా, ఇప్పటికీ అదే అంటున్నారు. మా అయ్య ఇల్లు కూడా కట్టిండు ఆడ, బేకారుగా పైసలు వేసేసాడు. ఇక మా అయ్యకు కూడా పైసలు ఇయ్యం మేము, ఇస్తే తీసుకపోయి దాని కట్టిండు. ఇక మా అయ్యకి ఇస్తే ఇట్లాంటి ఫాల్తు పనులు చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుకుంటుండ్రు పిల్లలు. ఏం చేయాలి సార్,
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఈ రేవంత్ సర్కార్ని ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకు న్యాయం చేయాలి, సింపుల్. ఇప్పుడు మీ ద్వారా
న్యాయం అంటే ఇప్పుడు రెండు తరాలు దాటిపోయినాయి కదా ఈ న్యాయం కోసం కొట్లాడబట్టి, మరి ఇంకా న్యాయం కోసం అడుగుతూనే ఉంటే మనకు న్యాయం జరుగుతుంది అనుకుంటారా?
అవును సార్. ఇక చాలామంది చాలా మంది చనిపోయినరు కూడా.
అదే ఇప్పుడు
మేము పోము. మా మా మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇబ్బంది కలిగించొద్దు. మా మా ప్లేస్లో మేము ఇల్లు కట్టుకుంటాం, మా తెరువు రావద్దు అసలు.
ఇప్పుడు ప్రజలు ఓట్లేస్తే గెలిచిన ఎమ్మెల్యే ప్రజల నోట్ల మట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు దీన్ని ఎట్లా, ఇప్పుడు మనలాంటి సామాన్యులు ఆయనకు ఒక వందల ఎకరాలు సంపాదించుకుంటాడు, మరి సామాన్యమైన ప్రజలు ఏం చేస్తారు? ఇప్పుడు ఉన్న ఉన్నది గుంజుకుంటే అది ఎట్లా బ్రతకాలి?
అడక తినాలి,
అదేనట.
అడక తినాలి ఇక మేము.
అందుకే మేము అనేది ఏంటంటే జెన్యూన్గా నీకు ఆల్రెడీ ల్యాండ్స్ ఉన్నాయి, నువ్వు ఇది మా ల్యాండ్ మీద ఎందుకు కబ్జా చేస్తున్నావు అని మేము మేము అడుగుతున్నాం ఇప్పుడు. అదన్నట్టు మా మా తెరువు రావద్దు, నీ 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 ల్యాండ్లో ఏం చేస్తావో చేసుకో అంతే.
ఇప్పుడు prem sagar అనే వ్యక్తి చాలా మంచోడు. ఈ గాంధీ జయంతికి సంబంధించి మొన్న ఏదైతే ఉందో, నేను గాంధీవాదిని ఒక మూడు వందల మందితోని మద్యం మాన్పించిన అని చెప్పి మొన్న కూడా చెప్పిండు. మరి దాన్ని ఏమంటారు?
ఆయన్నే చిరాన్ ఫోర్ట్లో మద్యం ఇది పెట్టిండు, పెద్ద ఏది క్లబ్బు క్లబ్ పెట్టి రో రోజుకు కొన్ని లక్షలు సంపాదించేవాడు. మరి ఇప్పుడు ఎట్లా మాట్లాడతాడు ఆయన నేను బంద్ చేసిన అని? అది
మరి క్లబ్ పెట్టిన ఆయన మద్యం మాన్పించిన అని చెప్పడానికి అసలు ఏంది అది?
అదే సరే, దానికి అదే అదేనట్టు. అదంతా పబ్లిక్ను ఇది చేయడం, మోసం చేయడం తప్పితే ఇంకోటి కాదు అది.
పువ్వు చెవుల పూలు పెట్టుడే.
అదే
భయ తాటి చెట్టు తాటి చెట్టు కింద పాలు తాగితే ఏమనుకుంటాం మనం? అంతే అన్నమాట.
అదే అదే
అర్థమైందా? మేమంతా డిసైడ్ చేసినాము, మాకు మేము ఇట్లనే ఉంటాం, వాడికి అమ్మే ప్రసక్తి లేదు, వాడు పోతే అప్పుడు మేము కట్టుకుంటాం. అంతవరకు వెయిట్ చేస్తున్నాం. ఈ మినిస్టర్లకు అందరికి ఇస్తున్నాం అర్జీ, కోర్టులో అన్నీ ఏం లేవు, కేసులు లేవు. ఆయన డబ్బు మెయిన్ డబ్బు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, పోలీసు వాళ్ళు వీళ్ళంతా మేనేజ్ చేస్తున్నాడు, మమ్మల్ని బాగా పెట్టిస్తున్నాడు.
ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్
పోలీసులు డైరెక్ట్ సపోర్ట్ అంటే మీరు అనవసరంగా ఎందుకు కొట్లాడతారు, వద్దు అది సెటిల్ అయిన తర్వాత రండి అంటున్నారు.
అంటే ఈయన ఒక ఐదు సంవత్సరాలు పరిపాలిస్తాడు, ఈయన పోయిన తర్వాత ఏమైనా ఉంటే చూసుకుందామని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మనం ఆయనను ఏం చేయలేమని చెప్తా ఉన్నారు.
జవహర్లాల్ పోలీస్ స్టేషన్లో అందరూ సపోర్ట్ ఇస్తారు. సార్ మీదే ప్లాట్లు హండ్రెడ్ పర్సెంట్ మీదే, టైటిల్ క్లియర్ మీదే, హండ్రెడ్ పర్సెంట్ మీదే, కానీ మీది కాదు, మీదే అని మీది కాదు.
అదే
ఎందుకంటే పైనుంచి ప్రెషరు ఒకటే, పైనుంచి ప్రెషర్, ప్రెషర్ నుంచి ఎవరు ఎవరు ఇస్తున్నారో ఏమో మాకు తెలియదు, కానీ పైనుంచి ప్రెషర్, మీదే ప్లాట్లు, మేం చేస్తాం సార్.
ప్రెషర్ కాబట్టి మేము ఏం చేయలేము, మేమేం మేమేం చేయలేము.
మరి ఇప్పుడు దాదాపు ఒక ఐదు వందలకు మంది కంటే ఎక్కువ ఉన్నారని చెప్తా ఉన్నారు. మరి ఇంతమందిని మీరు భూములన్నీ ఆయన చేతిలో పెట్టి మనం ఏం చేయాలి?
ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు నూట యాభై కొన్నాడు బస్, కొన్న తర్వాత ఇంకా ఐదు వందల యాభై ఉన్నాయి, అట్టికి బాగా సార్ కొను కొనుక్కోవాలి, కొనుక్కున్న తర్వాత ఆయన డెవలప్ చేసుకోవాలి. మాలాంటి పేదలు కావాలన్నా మేము మేము కొనే పరిస్థితి లేదు, మాకు ఈ రెంటెడ్ హౌస్. ఇప్పుడు మా ప్లాట్లు కావాలా, మేము కొ పది లక్షలకు ఐదు లక్షలు ఇస్తా అంటే పది పది ఐదు లక్షలకు ఏమన్నా ప్లాట్లు వస్తాయి తెలంగాణలో?
అవును,
యా అరవై కిలోమీటర్ పోయినా కూడా రావు.
రావు.
అలాంటిది దౌర్జన్యం చేస్తున్న మా మీద వెనకకెళ్ళి వచ్చి అందరితో గుండాలు పెట్టుకొని సైట్లో యాభై మంది గుండాల్సి ఉంటారు, అందరూ గుండా గంజాయి బ్యాచ్ వచ్చిన తర్వాత కట్టెలు పట్టుకొని వస్తారు, మీరు ఉండొద్దు ఇక్కడ. పోలీసు వాళ్ళు, మేము పోలీసు పోలీసు వాళ్ళు ఫోన్ చేసాం అనుకోండి, పోలీసు వాళ్ళు వస్తారు, వాడి దగ్గర వానితోనే మాట్లాడతారు. అరే ఏమ్రా పేపర్లు ఉన్నాయి, ఏమున్నాయి, ఎట్లా ఉన్నది నీ పేపర్ ఏంది, నువ్వేంది, నీ కథ ఏది, వాడిని క్రిమినల్ కనిపించారా, మనుషులు కనిపించారా వాళ్ళకి? పోలీసు వాళ్ళకి ఆ మనుషులు ఎట్లా ఉంటారు?
ఇప్పుడు ఫోన్ చేసింది మీరే కదా, మీ తరఫున రావాలి కదా.
మేమే మా తరపున రావాలి కదా, మా తరపున ఏం లేదు sir, law and problem problem ఉంటుంది మీకు, చూడండి సార్ మీరు జాగ్రత్త ఉన్నాను అట్లా.
ఓకే.
ఇంకోటి సార్, అదే అంటున్నాడు. ఓకే, నీది మరి నూట యాభై ప్లాట్లు ఎట్లా కొన్నావు?
అంటే ఇప్పుడు ఆయన అని చెప్పడానికి ఏదైనా ఆధారాలు చూపెడతా ఉన్నాడా?
ఏం లేదు, అన్ని దొంగ దొంగ డాక్యుమెంట్సే.
మీ దగ్గర ఇప్పుడు దా ఫ్లాట్లకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మీ మీ దగ్గర ఉన్నాయా?
ఎల్ఆర్ఎస్ ఉంది, అది ఉంది, ఈవెన్ మున్సిపల్ పర్మిషన్ కూడా ఉంది ఇల్లు కట్టుకోవడానికి.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సీతాఫలం మండి దగ్గర ఉంటాను. నా పేరు నాగభూషణము.
ఓకే.
అయితే మా భార్య పేరులో నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో అక్కడ ప్లాట్లు కొనుక్కున్నాము. అయితే ఇది మొత్తము కంప్లీట్ రెండు అరవై ఒకటి పాయింట్ ముప్పై నాలుగు గుంటల ఎకరాలు మొత్తం కంప్లీట్ ల్యాండ్. ఇది శంషాబాద్ కిష్టయ్య అనే అతనిది ఈ ల్యాండ్. అయితే ఆ కిష్టయ్య ఏం చేసిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో Kapra Munsipality నుండి గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని లేఅవుట్ చేసిండు. ఆ లేఅవుట్లో ఒక్కొక్కటి మూడు వందల గజాల చొప్పున ఏడు వందల ఆరు ప్లాట్లు చేసిండు. ఆ ఏడు వందల ఆరు ప్లాట్లు అందరూ ఇప్పుడు ప్లాట్ ఓనర్స్ అందరూ ఇండివిజువల్గా ఎవరి కాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడో అందరూ తీసుకున్నాము. ఏడు వందల ఆరు ప్లాట్లు మేము తీసుకున్న తర్వాత అది ఆయన డెబ్బై ఒకటి లేఅవుట్ చేస్తే ఎనభై మూడు నుండి అమ్మడం స్టార్ట్ చేసిండు. చేసిన మటుకు లేఅవుట్ డెబ్బై ఒకటిలోనే, కానీ ప్లాట్లు అమ్మడము ఎనభై మూడు నుండి స్టార్ట్ చేసిండు. ఎనభై మూడు నుండి రెండు వేల వరకు అమ్మేసిండు. అందరూ కొనుక్కున్నారు. ఏడు వందల ఆరు ప్లాట్లు అందరూ ఇండివిజువల్ ఎవరు వాళ్ళు కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత ఏదో రకం prem sagar రావు అక్కడ ఎంటర్ అయ్యిండు. అయ్యేసేసి కొంత ఒక మంది దగ్గర నుండి ఒక పది ప్లాట్లు అట్లా తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఏం చేసిండంటే అక్కడ నా ప్లాట్లకు నేను సెక్యూరిటీ పెట్టుకుంటా, నేను కొనుక్కున్నా కదా నాకు సెక్యూరిటీ పెట్టుకుంటా అంటే సరే పెట్టుకుని మనకేం ఆయన ఆయన పెట్టుకుంటున్నాను.
ఎన్ని ఎన్ని ప్లాట్లు కొన్నాడు prem sagar?
ముందు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక పదే కొనుక్కున్నాడు. పది కొనుక్కుని పదికే నేను సెక్యూరిటీ పెట్టుకుంటా అని చెప్పేసి కొంతమందిని తీసుకొచ్చి పే పేరుకు సెక్యూరిటీ ముసుగు గుండాల ముసుగులో అక్కడ సెక్యూరిటీ అని పెట్టేసేసి మా వాళ్ళు సైట్లకు ఎప్పుడైనా వెళ్ళేసేసి మేము ఆ ప్లాట్ చూసుకుందామని చెప్పేసి ఎవరైనా వెళ్తారు కదా, అయితే అందరం వెళ్ళము, ఎప్పుడు ఎవరికి వీలుంటే అట్లా వెళ్తాం కదా. వెళ్ళినప్పుడు వాళ్ళని బెదిరియడం, ఏ ఇదంతా మొత్తం కంప్లీట్ మా prem sagar రావుదే, మీరు ఎవరు ఇక్కడ రావద్దు, ఇక్కడికి వచ్చేస్తే మిమ్మల్ని చంపేసేస్తా అని చెప్పి అందరినీ బెదిరియడం. అయితే కొంతమంది ఏమైపోయింది, భయపడిపోయారు. భయపడి ఆ రకంగా కొట్టిండు కూడా. కొట్టి కొట్టించిన తర్వాత కొంతమంది భయపడిపోయేసేసి సరే ఆయన ఎంతో కొంత మళ్ళీ వాళ్ళే చెప్పడం, మీకు డబ్బులు ఏమైనా కావాలంటే మా prem sagar రావు ఎంతో కొంత ఇచ్చేస్తాడు, ఇచ్చేసేసి మీరు వెళ్ళిపోండి, ల్యాండ్ వదిలేసి వెళ్ళిపోండి, లేదంటే మీకు ఈ ల్యాండ్ రాదు, ఈ డబ్బులు రావు.
ల్యాండ్ వదిలేసేయండి, డబ్బులు రావు.
రెండు పోతే సరికి కొంతమంది అవసరానికి ఏ ఎవరికి ఏ అవసరం ఉంటుందో చెప్ చెప్పలేము కదా, కొంతమంది ఆ రకంగా ఇచ్చేసేసారు. ఆ రకంగా బెదిరిస్తూ బెదిరిస్తూ దాదాపు నూట యాభై ప్లాట్ల వరకు తీసుకున్నాడు. దాంట్లో ఇంకా కొంతమంది ఒరిజినల్ తీసుకొని రిజిస్ట్రేషన్ కూడా చేసుకోలేడు అని అంటారు, అది కరెక్ట్గా తెలియదు. అయితే మొత్తానికి నూట యాభై ప్లాట్లు సరే ఆయన తీసుకుంటూ తీసుకొని మాకేమి ఇబ్బంది లేదు, ఆయన కొనుక్కోండు. మా ప్లాట్లను కూడా మిగతా ఇప్పుడు ఇంకా ఐదు వందల యాభై ఆరు ప్లాట్లు మిగిలినాయి కదా, ఆ ప్లాట్లు కూడా ఆయన చెప్పిన రేటుకే, అది ఏ రేటుకి అవుతుందో ఆ రేటుకే ఇచ్చేసేయండి, వెళ్ళిపోండి, లేకపోతే మీకు ఇవ్వలేము, మీకు అదే దుర్మరణం కదా మాకు వచ్చిన బాధ అదే.
ఇది దుర్మార్గం కదా
మేము ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం అనుకో, కంప్లైంట్ ఇచ్చేస్తే కూడా మేమేం చేయలేము సార్, మాకు పైనుండి పైన అధికారంలో ఒత్తిడి ఉంది, మేమేం చేయలేము, ఆయన అధికారంలో ఉన్నాడు, మేమేం చేయలేము. ఆ రకంగా ఎక్కడికి వెళ్ళినా ఏసీబీ దగ్గర కోర్టు డీసీబీ ఎక్కడ పోయినా అదే ఇబ్బందులు. ఆ రకంగా ఇబ్బందులు పెడుతుంటే మేము ఆ కోర్టు ఆ మధ్యలో ఏం చేసిండంటే మొత్తం నాదే అని చెప్పేసి ఫేక్ డాక్యుమెంట్ కూడా సృష్టించిండు. అరవై రెండు ఎకరాలకు ఫేక్ డాక్యుమెంట్ కూడా సృష్టించేసి మొత్తం నాదే, మీరెవరు రావద్దు అని చెప్పేసి ఆ దాంట్లో మనం కేసు వేసేసి దాంట్లో కాదని చెప్పేసి విన్ అయినాము. ఆయన తర్వాత ఒకటే ఒకటి మేమేంటంటే ఆయన అరవై రెండు ఎకరాలు ఆయనదే అన్నప్పుడు ఆ మళ్ళీ నూట యాభై నూట యాభై ప్లాట్లు మళ్ళీ మా దగ్గర నుండి ఎట్లా కొనుక్కోండు
కొన్నట్టుగా ఉందా?
ఉన్నది. మా మా ప్లాట్ ఓనర్ల దగ్గర ఇది మొత్తము శంషాబాద్కి స్టే అని ఉన్నది. దాంట్లో నుంచి ఈ ఈ ప్లాట్ ఓనర్లు కొనుక్కున్నారు. మరి ఆ ప్లాట్ ఓనర్ల నుంచి మొత్తం ఆయనది అయినప్పుడు ఆయన ఎట్లా కొనుక్కున్నాడు? నీదే ప్లాట్ అన్నప్పుడు మొత్తం ల్యాండే నీది అన్నప్పుడు నీ దాంట్లో నువ్వు కొనుక్కుంటావా? ఆ రకంగా చేసేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మా సైట్లోకి వెళ్తే రానివాడు. అక్కడ ఇప్పుడు మా సోలమన్ సార్ అని చెప్పేసి ఆయన రేకులు షెడ్ వేసుకుంటే మేము ఎవ్రీ శనివారం పోయి అక్కడ కూర్చునే వాళ్ళము. వాళ్ళ లేడీస్ కూడా వచ్చేవాళ్ళు. దాంట్లో ఒక టాయిలెట్స్ ఉంటాయి, లేడీస్ అక్కడ టాయిలెట్స్ పోతుందని చెప్పేసి వచ్చి రేకులు గీకులు టాయిలెట్స్ కూడా మొత్తము పగలగొట్టేసేసి ఆ దౌర్జన్యం.
ధ్వంసం చేశారు.
మేము ఉండ మేము నైట్ ఉండము, మేము డేలో ఉంటాము, చూసేసి వెళ్ళేసి వచ్చినాం అనుకో. డేలో అట్లా ఆ రకంగా అక్కడ గుండాలను పెట్టేసి ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తూ మాకు ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి మేము ఒకటే ఒకటి కోరుకునేది అంటే ఆయన ప్లాట్లు ఉంటే ఆయన తీసుకొని మాకు సంబంధం లేదు, ఆయన ప్లాట్లతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఏమన్నా చేసేసుకొని మా ప్లాట్లు మాకు ఇచ్చేసే చాలు. అందుగురించి అని చెప్పేసి మేము ఆల్రెడీ మన ప్రజావాణిలో ఆల్రెడీ ఇచ్చేసినాము, మన జిహెచ్ఎంసీ మున్సిపల్ ఆఫీస్లో అక్కడ ఇచ్చేసినాము, ఈరోజు ఇక్కడ కూడా మనం thummala nageshwar rao గారికి ఇచ్చినాము. ఈ రకంగా మనకు ఎంతమందికి ఏ ఏదో ఒక రకంగా మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఏ ఏ రోజైనా మేము ఇప్పటికీ కూడా అయినా సరే ఇంకా ఎన్ని సంవత్సరాలు అయినా సరే మేము ఆయనకు అమ్మేదే లేదు, మా ప్లాట్లు మేము ఇచ్చే ఇడిచిపెట్టేది లేదు, మా ప్లాట్లను మేము దాంట్లో కట్టుకొని మేము ఉండాల్సిందే అని చెప్పేసి స్థిరంగా ఇప్పుడు కొంతమంది మేము అందరం కలుస్తున్నాం కాబట్టి మేము అనుకొని ఆ రకంగా ఎవరు ఇండివిజువల్ ఉన్నా కూడా అందరం ఆ రకంగా అనుకొని ఫైట్ చేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి ఇచ్చే పనే లేదు. కాబట్టి ఏ రోజైనా కూడా మా ప్లాట్లలో మేము కొట్టుకు కట్టుకుంటామని చెప్పేసి మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే మేము లీగల్గా ఉన్నాము, అన్లీగల్గా కాదు. మేము ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉందో ఆయన దగ్గర నుంచి తీసుకున్నాం, కానీ ఎవరో కబ్జాదారు దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టు మేము భయపడే వాళ్ళము. మేము ఆ రకంగా లేము. కాబట్టి ఎట్టి పరిస్థితులు అయినా సరే ఏ రోజుకైనా ఏ ఎంతవరకైనా సరే మా ప్రాణాలు పోయినా సరే కానీ మేము మా ప్లాట్లను మేము సాధించుకునే దాకా ఇడిచిపెట్టే పని లేదు. మాకు ఇంతకుముందు కూడా మీడియా వాళ్ళు చా మిత్రులు చాలా సహకరించారు. ఈ రోజు కూడా ఎప్పటికీ కూడా మేము ధర్నా పాయింట్ అక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినాము, అక్కడ కూడా వచ్చిండ్రు, అక్కడ కూడా మాకు అందరూ సహకరిస్తారు. ఇప్పటికి ఫర్దర్గా కూడా మీరు ఇదే విధంగా మాకు సహకరిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు మీరు కూడా ఇదే పని మీద వచ్చిరా? ఈ
ఒక చిన్న విషయం అండి, ఎవరైనా ప్లాట్ కొంటే ఏం చేస్తారు? మీరైనా సరే ఈసీ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, ఈసీలో మీ పేరు ఉంటుంది, ఎల్ఆర్ఎస్ ఉందంటే ఎల్ఆర్ఎస్ ఉంది అంటారు, జిహెచ్ఎంసీ రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్, జిహెచ్ఎంసీ పర్మిషన్. ఇవి ఉన్న తర్వాత కూడా నీ ప్లాట్ కాదంటే ఇక హైదరాబాద్లో ఎవడు ప్లాట్ కొంటాడు? ఎట్లా అనుకో ఎట్లా బతుకుతారు ఇట్లా?
ఇప్పుడు ఇవన్నీ?
ఇది క్లియర్. ఆయన దాని మీద ఆయన ఉన్నాయి, మా దాని మీద మాకున్నాయి. అలాంటప్పుడు హైదరాబాద్లో ఎవరు కొనలేరు. ఇక హైదరాబాద్ నుంచి వదిలేసి మనం వెళ్ళిపోవాలి. ఇంకా ఇట్లా చేస్తే హైదరాబాద్ ఉండలేము. నీ పేరు మీద ఇప్పుడు ఇవి రోజు కూడా ఇంటర్నెట్కి వెళ్తే నీ పేరు మీద నీ ప్లాట్ అంటుంటుంది, ఎల్ఆర్ఎస్ ఉంటుంది, జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉంది, దాని మీద కోర్టు కేసు లేవు, అన్నీ ఉన్నాయి. ఇంకా హైదరాబాద్లో ఎందుకు కొన్నా, ఎవరు కొనాలి చెప్పండి? ఎట్లా కొనాలి? హైదరాబాద్ ప్లాట్ కొనాలా వద్దా? వెళ్ళిపోవాలి అందరం, మేము అందరం ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఇంకా దీనికి న్యాయం ఏంటి చెప్పి? ఇంతకంటే న్యాయం ఏం కావాలి?
ఇప్పుడు మీరు ఈయన ఆయనని డైరెక్ట్ ఎప్పుడన్నా మంత్రి గారిని కలవడం జరిగిందా?
మీరే మీరే మీడియా వాళ్ళండి, మీరే మంత్రి గారిని అంటే ఇంతకుముందు కలిసాం.
ఎమ్మెల్యే గారిని
కలిస్తే ఆయన మీరు చీప్ రేట్లు ఇవ్వమన్నాడు. చీప్ రేట్లు ఎట్లా ఇస్తామండి? ఇవ్వలేం కదా. ఆయన ఐదు వేలకు అడుగుతున్నాడు. అంతకుముందు ఒకసారి మూడు వేలకి అడిగాడు. ఐదు వేలు కాదు, మేము పదిహేను వేలకు కొంటాం, మాకు ఇచ్చేయండి, మేము ఆరు నెలలు సెటిల్ చేస్తామంటాం. మీరు ఒకటే విషయం అండి, ఎవరైనా హైదరాబాద్లో ప్లాట్ కొంటే ఏం చేస్తారు? ఈ నాలుగైదు డాక్యుమెంట్లు అడుగుతారు. ఆ నాలుగైదు డాక్యుమెంట్ నా పేరు మీద ఉంది, కోర్టు కేసు లేదు. అలాంటప్పుడు కొనాలన్నా వద్దా? అంటే మనం హైదరాబాద్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలన్నా? ఎవరైనా గుండాలు వచ్చి నీ ప్లాట్ ఇది కాదురా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే ఎట్లా? మనం ఎట్లా బతకాలి ఇక్కడ చెప్పండి? అది మీరు ఆన్సర్ చెప్పాలి, అది కావాలి.
ఇప్పుడు ప్రజలని రక్షించుకోవాల్సిన ఎమ్మెల్యే కదా. ఇప్పుడు ఆయనే మీరు ఆయన డైరెక్ట్గా కలిసినా కూడా మేము గింతకి ఇస్తాం, గింత పైసలు ఇస్తాం, మీరు వదిలేసి వెళ్ళిపోండి అని అంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంది.
అది న్యాయ అది న్యాయం కాదు కదండి, న్యాయం కాదు కదా. ఆయన ప్లాట్లు ఆయన ఉంచుకొని మా ప్లాట్ మేము ఉంటాం, ఎవరు డబ్బులు అది ఒప్పుకోవట్లేదు అతను. మీరు మీరు చీప్ రేట్కి ఇచ్చి వెళ్ళిపోండి, నేను చెప్పిన రేట్కి ఇచ్చేయండి, లేకపోతే నేను గుండాలు పెడతాను, మీరు కట్టలేరు, మీరు ఏం చేయలేరు. ఎందుకంటే జనరల్గా హయ్యర్ ఆఫీసర్, నేను ఎమ్మెల్యే, నేనైనా ఎమ్మెల్యే అయినా నా మాట పోలీసు వాడే వింటాడు, నా పాట మాట పోలీసు వాడే వింటాడు, అది న్యాయం. కానీ అట్లా అన్యాయం చేయకూడదు కదా, మన ప్రజానాయకులం కదా. ప్రజానాయకులు అంటే ప్రజలకు న్యాయం చేయాలి, అంతేగాని నాకు పవర్ ఉందని నేను అన్యాయం చేస్తుంటే కుదరదు కదా. మేము రిక్వెస్ట్ ఏంటంటే ఆయన ప్లాట్లు ఆయన ఉంచుకోండి, మా ప్లాట్ మమ్మల్ని రాని వాళ్ళు మమ్మల్ని ఏం ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు.
ఇప్పుడు ము ఈ ముఖాముఖి భాగంగా ఇప్పుడు మంత్రులను కలవడం జరిగిందా మీరు వినతి పత్రం వేయడానికి?
చేసుకున్నారు, పెట్టేశారు. ఎవరండి, ఎవరి పొజిషన్ వాళ్ళదండి.
అంటే స్పందన ఎట్లా ఉంది? సానుకూలంగా ఉందా మనకు?
స్పందన అంటే మాకైతే మాకైతే ఏదో అంత స్పందన అయితే లేదు సార్, లేదు స్పందన లేదు.
లేదు.
లీగల్గా ఉన్నప్పుడు మేము ఏమండి, ఎవరైతే ఏందండి, లీగల్గా ఉన్నాం కదా. లీగల్గా లేనప్పుడు ప్రాబ్లం, లీగల్గా ఉన్నా కానీ ఇలా ఉంటే ఇంక ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తాం?
అవును.
ఇట్లా చెప్పండి. ఇలా అయితే మనం హైదరాబాద్లో ఎలా హైదరాబాద్లో ఉండాలా వెళ్ళిపోవాలి హైదరాబాద్ నుంచి ఖాళీ చేసి? ఇక అట్లాగే ఉంది మరి ప్రాబ్లం ఉంటే.
ఇప్పుడు ఫైనల్గా రేవంత్ సర్కార్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మా ప్లాట్లు మాకు కావాలి. మీరు ఇంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు మాకు ప్రామిస్ చేశారు,
మా కాదు, మా ప్లాట్లకు రావద్దు నువ్వు, నీ నీ ప్లాట్లలో నువ్వు ఏమైనా చేసుకో, మా ప్లాట్లు మేమే.
మా ఆయన ప్లాట్లు ఆయన, మా ప్లాట్లు మాకు, అంతే. అది మీరు ఏమైనా చేసుకోండి, మీరు వన్ ఫిఫ్టీ ప్లాట్ ఉన్నాయో టూ హండ్రెడ్ ప్లాట్ మీ రిజిస్ట్రేషన్ మావి, మా ఇండివిజువల్ ఉంటే మాకు కావాలి, అంతే. మాది రిక్వెస్ట్ అంతే.
ఓకే, చూసాం కదా ఇక్కడ దాదాపుగా ఒక ఐదు వందలకు పైగా కుటుంబాలని రోడ్డున పడేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ఇంతమంది ప్రజల గోడుని కూడా పట్టించుకోకుండా మీకు ఎంతో అంత ఇస్తాం, మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ స్థానికులు ఇక్కడ చాలా ఫేస్ చేసిర్రు అక్కడ ప్రాబ్లమ్స్, మా మీద గూండాలతో దాడి కూడా చేయించారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రజలను రక్షించుకోవాల్సిన ఎమ్మెల్యే హోదాలో ఉండి కూడా ఈ ప్రజలను ఇన్ని ఇబ్బందుల పాలు గురి చేస్తున్నారంటే ప్రజలు కూడా దీన్ని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. కెమెరామెన్ రాజేష్తో నవీన్, news line Telugu.